హలో, నేను మీ cs rao. కీర్తి గడించడం, మంచితనంగా వ్యవహరించడం, మంచి పేరు తెచ్చుకోవటానికి జీవితకాలం సరిపోదంటారు పెద్దలు. ఒక చిన్న మిస్టేక్ చేస్తే జీవితాంతం చేసినటువంటి మంచి పనులన్నీ కూడా ఒక్కసారిగా తెరమరుగవుతాయి. అంటే ఒక్క క్షణంలో చెడ్డ పేరు తెచ్చుకోవచ్చు. మంచి పేరు తీసుకురావటానికి, మంచి పేరు తీసుకొచ్చుకోవడానికి జీవితకాలం మొత్తం కూడా సరిపోదు. ఇప్పుడు ఈ పెద్దలు చెప్పేటువంటి దీన్ని మనం అల్లు ఫ్యామిలీకి గనక వర్తింపజేస్తే, ప్రముఖ జర్నలిస్టు ఆంధ్రజ్యోతి ఎండి రాసినటువంటి వీకెండ్లో ఒక సెంటెన్స్ రాశారు. allu arjun తన తండ్రి మాట వినరు అని చెప్పి. అది చదివిన తర్వాత allu aravind జీవితకాలం మొత్తం కూడా సంపాదించుకున్నటువంటి క్రేజ్ కానీ, ఆయన సంపాదించినటువంటి పేరు కానీ, సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తి గుర్తింపును తెచ్చుకోవడానికి ఆయన పడ్డటువంటి కష్టం కానీ, ఇవన్నీ బూడిదైపోయాయి allu arjun కారణంగా అనేది అర్థమవుతుంది. మరి ఆయన ఎందుకు రాశారో ఆయన వీకెండ్లో, తండ్రి చెప్పినా కానీ విననటువంటి కుమారుడు allu arjun. ఒక తండ్రికి ఆర్థిక బాధ ఉన్నా తట్టుకోగలడు, ఇతర బాధలు ఏవైనా సరే తట్టుకోగలడు. కానీ వ్యతిరేకంగా తండ్రిని కాదని వ్యవహరించేటువంటి కొడుకు ఉంటే దాని మానసిక వేదన చెప్పనలేవు కాదు. ఆ వేదనని ఎవరు వర్ణించలేరు కూడా. ఇది పురాణాల్లో చెప్పేటువంటి మాట. ఆధ్యాత్మికవేత్తలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. దీనికి పూర్వజన్మ సుకృతాన్ని కూడా జోడిస్తూ ఉంటారు ఆధ్యాత్మికవేత్తలు. పూర్వజన్మలో చేసినటువంటి పాపానికి పరిహారంగానే చెడు సంతానాన్ని ఇస్తారు, లేదా చెడ్డ పేరు తీసుకొచ్చే చెడ్డ సంతానాన్ని ఇస్తారు, లేదంటే తండ్రి తల్లిదండ్రులకు ఎదురు తిరిగేటువంటి నేచర్ ఉన్నటువంటి సంతానాన్ని ఇస్తారు అనేది ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు. మరి నేనైతే allu arjun చెడ్డవాడు అని చెప్పి అనను, కానీ తండ్రికి ఎదురు తిరిగేటువంటి కుమారుడు అని చెప్పి ఆర్కే తన వీకెండ్లో ప్రస్తుతించారు. బహుశా నేను అనుకోవటం ఆర్కే ప్రస్తుతించారని అంటే ఏ ఆధారం లేకుండా ఆయన రాయరు అనుకుంటున్నాను నేను. కారణం ఏంటంటే ఆయనకి మిగతా జర్నలిస్టుల కన్నా కూడా ఒక హై రేంజ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి పరిచయాలు, ఇన్ఫర్మేషన్ సేకరించేటువంటి పరిచయాలు ఉన్నాయి ఆయనకి. కారణం ఏంటంటే ఆయన చేతిలో మీడియా ఉంది, ఆయన ఒక మీడియాకి అధిపతి, పైగా సుదీర్ఘకాలం పాటు జర్నలిజంలో కొనసాగుతూ ఉన్నారు. అందుకే పరిచయాలు చాలా ఎక్కువ ఉంటాయి కూడా.
అందుకే ఆయన ఏదైనా రాసినా లేదంటే ఆయన ఏదైనా చెప్పినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక నిజం ఉంటుంది, ఎంతో కొంత నిజం ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం జర్నలిస్ట్ సర్కిల్లో ఉంటుంది. అలాగే పేపర్ చదివేటువంటి రీడర్స్లో కూడా ఉంటుంది, లేదా టీవీ చూసేటువంటి ప్రేక్షకుల్లో కూడా ఉంటుంది. ఇప్పుడు allu arjun aravind మాట వినడు ఎప్పుడు కూడా అనేది ఆయన రాసినటువంటి పాయింట్. ఆ పాయింట్ని తీసుకుని మనం కనుక విశ్లేషించుకుంటే ఇంతకాలం పాటు allu aravind allu arjun రూపంలో ఎంత వేదన అనుభవించి ఉంటారు అనేది మనం అంచనా వేసుకోవచ్చు. వాస్తవంగా allu aravind ఒక ప్యూర్ బిజినెస్ మ్యాన్. దాదాపు చాలా కింద స్టేజ్ నుంచే ఆయన సినిమాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి ఆకాశమత్తు ఎదగడానికి తెర వెనుక వెన్నుముకగా అల్లు అరవిందే పనిచేశారనేది సినిమా వర్గాల్లో ఉన్నటువంటి అభిప్రాయం కూడా. అందుకే ఆయన మెగాస్టార్ కావడానికి తెర వెనుక allu aravind ఉన్నారనేది తెలుస్తూ ఉంటుంది. అటు బావా బావమరుదుల మధ్య బలమైనటువంటి బంధం ఉంది, బలమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి బంధం కూడా ఉంది. బావా బావమరుదులు అయినప్పటికీ కూడా వాళ్ళ బిజినెస్ డీల్స్ కూడా పక్కాగా ఉండేవి, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు కూడా ఉండేవి కాదు అని చెప్పి సినిమా వర్గాల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. ఇంతకాలం పాటు మెగా అలాగే అల్లు కుటుంబాల మధ్య ఎక్కడ గ్యాప్ రాకుండా allu aravind మెగా ఫ్యామిలీని లేదా మెగా హీరోల్ని అంటిపెట్టుకుని ఉన్నారు. అది వాళ్ళని కూడా ప్రమోట్ చేస్తూ వచ్చారు. allu arjun వచ్చిన తర్వాత సీన్ మారిపోయింది. ఇప్పుడు allu arjun వ్యవహారం, allu arjun తీరు, allu arjun వ్యవహరిస్తున్నటువంటి శైలి, అల్లు అర్జున్కు ఉన్నటువంటి ఈగో, ఇవన్నీ కూడా అల్లు అరవింద్కి తలనొప్పిగా మారాయి అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకున్నారనేది తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మీటింగ్లో ప్రస్తావించారు ఇటీవల ఒక బుక్కు సందర్భం బుక్ ఆవిష్కరణ సందర్భంగా. అలాగే ఆర్కే రాధాకృష్ణ గారు కూడా వీకెండ్లో ఇదే అంశాన్ని ప్రస్తావించారు, గోటితో పోయేది గొడ్డల దాకా తీసుకొచ్చుకున్నారు అనేటువంటి విషయాన్ని. అంటే allu aravind మాట వినని కారణంగానే ఇదంతా అయ్యింది అనేటువంటి అభిప్రాయానికి చాలామంది వస్తున్నారు. ఎందుకంటే అపారమైనటువంటి అనుభవజ్ఞుడు allu aravind. ఆయన బిజినెస్ మ్యానే కాదు, లౌక్యం కూడా ఎక్కువగా ఉంటుంది ఆయనకి అని అంటారు. సో బిజినెస్ విషయంలో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలిసినటువంటి ఆరితేరినటువంటి ఒక సినిమా ప్రొడ్యూసర్ allu aravind అని చెప్పి చెప్తూ ఉంటారు. టాలీవుడ్లో అలాంటి అభిప్రాయమే ఆయన మీద ఉంది. అలాంటి allu aravind వారసుడు allu arjun. ఇప్పుడు allu arjun వాళ్ళ నాన్న allu aravind విషయంలో విభేదిస్తూ ఉంటారు, allu aravind మాట వినరు అని చెప్పి వీకెండ్లో రాసినటువంటి అంశం. దానికి ఏమైనా బలమైనటువంటి ఒక ఎవిడెన్స్ కానీ లేదంటే సంకేతాలు కానీ ఉన్నాయా అని అంటే, ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామం ఏంటంటే, జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు allu arjun. పక్కనే allu aravind కూడా కూర్చున్నారు. మీరందరూ కూడా చూసే ఉంటారు. allu arjun మాట్లాడేటప్పుడు allu aravind పక్కనే ఆశ్చర్యపోతూ కూర్చున్నారు. అది సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అయింది ఆ దృశ్యం. అంటే మాట్లాడినటువంటి మాట్లాడకూడనటువంటి మాటలు allu arjun మాట్లాడుతున్నారు అనేటువంటి ఫీలింగ్ అల్లు అరవింద్లో కనిపించింది అనేది సోషల్ మీడియాలో ఆ దృశ్యాన్ని పాజ్ చేసి చాలామంది కామెంట్స్ కూడా చేశారు. అంటే అసలు allu aravind మాట్లాడినట్టయితే అసలు ఆ ప్రెస్ మీటే జరిగి ఉండేది కాదు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఒక ముఖ్యమంత్రినే ఆయన వ్యతిరేకిస్తూ మాట్లాడిన మాట్లాడారు. అది కేవలం అల్లు అర్జున్కు సంబంధించినటువంటి ఇగోలో నుంచి వచ్చినటువంటి పరిణామము. అదే allu aravind అయినట్టయితే కనుక అలాంటి పరిస్థితి నెలకొనేది కాదు అని చెప్పి సినిమా వర్గాలు ప్లస్ అల్లు ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి సినిమా పెద్దలు వెళ్ళారు. ఆ సందర్భంగా allu aravind కూడా వెళ్ళారు. వెళ్ళి రేవంత్ రెడ్డి తోటి మాట్లాడటం కూడా జరిగింది. సో ఇగోకు పోరు allu aravind, ఎక్కడ ఇగో కనపరచరు. ఒకవేళ లోపల ఉన్నప్పటికి కూడా ఎక్కడ ఇగో కనపరచరు. అత్యంత లౌక్యం గల ఒక సినిమా ప్రొడ్యూసర్ allu aravind. అందుకే ఇంతకాలం పాటు ఆయన తిరుగులేనటువంటి ప్రొడ్యూసర్గా మనగలిగారు. కానీ కుమారుడు ఎప్పుడైతే రాంగ్ రూట్లోకి స్టెప్ వేశారో ఆ రోజు నుంచి ఆయన కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయిందని చెప్పి సినిమా వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో, అలాగే కుటుంబీకుల్లో, మెగా అలాగే అల్లు కుటుంబీకులు అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చగా ఇప్పుడు సినిమా వర్గాలు చెప్పుకుంటూ ఉన్నాయి. సో ఇప్పుడు సన్ స్ట్రోక్ కారణంగా allu aravind జీవితకాలం సంపాదించినటువంటి కీర్తి ఏదైతే ఉందో ఆ కీర్తి మసకబారుతుందా allu arjun కారణంగా? ఇది కేవలం తాత్కాలికమేనా? టీ కప్లో తుఫాన్ మాదిరిగా పోతుందా? allu arjun కారణంగా అల్లు అరవింద్కి పేరు వచ్చిందా? allu aravind కారణంగా అల్లు అర్జున్కి పేరు వచ్చిందా? ఎవరు ఎవరికి అండగా ఉన్నారు? allu aravind సంపాదించినటువంటి పేరు కాస్త ఇప్పుడు allu arjun తన ఇగో కారణంగా రోడ్డుని వేశారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.